Welcome to V V B nine news. N T R జిల్లా జగ్గయ్యపేట ఎండోమెంట్ భూముల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి. ల్యాండ్ టైటిల్ రద్దుతో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ జగ్గయ్యపేట మండలం తక్కిళ్లపాడు గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులో శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, భూములు, స్టాంప్స్ రిజిస్ట్రేషన్ మరియు విపత్తుల నిర్వహణ అధికారి ఆర్పి సిసోడియా, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషాతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎండోమెంట్ భూముల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందన్నారు. కొన్ని సర్వే నంబర్లు పొరపాటుగా ఎండోమెంట్ భూముల్లో చేరినట్లు స్థానికులు తెలుపుతున్నారన్నారు. దీనిపై సమగ్ర రికార్డుల పరిశీలన అధికారులు చేస్తున్నట్లు తెలిపారు. పొరపాటు జరిగితే వాటిని తొలగించేందుకు దేవాలయ శాఖ, రెవెన్యూ కోర్టు తీర్పులు పరిశీలించి సరిచేయడం జరుగుతుందన్నారు.
ఈ కాకినాడ నుంచి వాళ్ళందరూ వచ్చి చూసి వెళ్ళారు చాలా.
అదే అదే సో అదే అందుకేనండి రెవెన్యూ సర్వీస్ పెట్టిండేది అదే కారణం. ఇటువంటి ఇష్యూ లాంగ్ స్టాండింగ్ ఉన్నాయి, మీరు అక్కడికి వెళ్ళడం కాదు, గవర్నమెంట్ ఇక్కడికి వచ్చింది.
ఊళ్ళో ఎంఆర్ఓ గారు వచ్చినప్పుడు ప్రాబ్లం చేశారు. ప్రాబ్లం ఉంటే ఇదే మెయిన్ ప్రాబ్లం.
మరి ఇది ఎలా పడిపోయింది? ఈ మూడు దాంట్లో వచ్చింది. ఎక్సెల్ కూడా కరెక్ట్.
Our beloved leader R P Sisodia, I A S sir, to our village.
ఇది అయినాక.